అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి రాజుల గ్రంథము ఆరో అధ్యాయము పన్నెండవ వచనం. ఈ మందిరమును నీవు కట్టించుచున్నావే, నీవు నా కట్టడలను న్యాయ విధులను అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నింటినీ గైకొనిన ఎడల నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరచెదను. దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడంటే, ఈ మందిరమును నీవు కట్టించుచున్నావు కదా, నీవు నా కట్టడలను విని న్యాయ విధులను అనుసరించి నడుచుకొనుచు నేను నియమించిన ఆజ్ఞలన్నింటినీ గైకొనిన ఎడల నీ తండ్రి అయిన దావీదుతో నేను ఏమైతే వాగ్దానం చేశానో అది నీ పక్షముగా స్థిరపరుస్తానని చెప్తున్నాడనమాట. అంటే ఇక్కడ దావీదు గారు కుమారుడైన సొలొమోనుతో దేవుడు చెప్తున్నాడు ఏమనంటే, నీవు ఈ మందిరం కట్టుచున్నావు కదా, కాబట్టి నీవు నా కట్టడలను న్యాయ విధులను అనుసరించి నడుచుకో, నేను చెప్పినట్టు విను, నేను నియమించిన ప్రతి ఆజ్ఞను కూడా నువ్వు గైకొని నడుచుకుంటే నీ తండ్రితో నీ పక్షముగా నేను వాగ్దానం అయితే చేసిన ఆ వాగ్దానాన్ని నీ పక్షముగా నేను స్థిరపరుస్తానని ఇక్కడ సొలొమోను గారితో చెప్తున్నాడు అనమాట. కాబట్టి దేవుడు ఈ వాక్యం ద్వారా నీతోనూ నాతోనూ ఏం మాట్లాడుతున్నాడంటే, దేవుడు నీ పట్ల నా పట్ల ఒక ప్రణాళిక అనేది కలిగి ఉన్నాడు అనమాట. ఆ ప్రణాళికను దేవుడు మన పక్షమున స్థిరపరచాలంటే, దేవుడు ఆయన వాగ్దానాన్ని మన పట్ల స్థిరపరచాలంటే మనము ఏం చేయాలి? ఆయన కట్టడలను న్యాయ విధులను అనుసరించి నడుచుకోవాలి. ఆయన చెప్పినట్టు వినాలి, ఆయనకు లోబడాలి, ఆయన చిత్తానుసారంగా జీవించాలి. ఇప్పుడు దావీదు గారు దేవుని చిత్తానుసారంగా నడుచుకున్నాడు. రోజుకు ఏడు మార్లు ప్రార్థించాడు. ఆయన ఆలోచన కాదు కానీ దేవుని ఆలోచన నాకు కావాలి, దేవుని ఇష్టం నాకు కావాలి, ఆయన చిత్తం నా జీవితంలో జరిగితే చాలు అని ఆలోచించాడు. అలాగే నడుచుకున్నాడు అనమాట, అలాగే జీవించాడు. ఆ రీతిగా నువ్వైనా నేనైనా జీవించామంటే, నడుచుకున్నామంటే, దేవుని ఎడల భయము భక్తి కలిగి జీవించామంటే అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మన పట్ల ఆయన చేసిన వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానాన్ని స్థిరపరుస్తాడనమాట. Praise the lord. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నేను నీ పట్ల ఒక ప్రణాళికను కలిగి ఉన్నాను, ఆ ప్రణాళికను జరిగించాలంటే నీవు నాకు లోబడాలి, నేను చెప్పినట్టు వినాలని చెప్తున్నాడు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలను బట్టి ఆలోచించండి. రండి, దేవుని దగ్గరికి రండి, ఆయన చెప్పినట్టు వినండి, ఆలకించండి, ఆయన ఆజ్ఞలను ఖచ్చితంగా పాటించండి. అప్పుడు ఆయన చిత్తాన్ని మీ జీవితంలో దేవుడు ఖచ్చితంగా జరిగిస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ పాదాల చెంతకు రావడానికి కృపనిచ్చారు. అయ్యా, ఈ వాక్యము ద్వారా నాతోను మాతోను మా అందరితో మీరు మాట్లాడి తండ్రి, మా పట్ల మీరు కలిగి ఉన్న ఉద్దేశాన్ని జరిగించాలని, మా పట్ల మీరు కలిగి ఉన్న ప్రణాళికను దేవా స్థిరపరుస్తానని నాతోను మాతోను మాట్లాడినందుకు స్తోత్రాలు. అయ్యా, మీకు అభ్యంతరకరంగా, ఆయాసకరంగా మేము జీవిస్తున్నట్లయితే దయతో మన్నించి మమ్మల్ని సరిచేయమని, దేవా మా పట్ల మీ ప్రణాళికను నాయన ప్రభ జరిగించమని, మీ చిత్తంలో జరిగించమని వేడుకుంటున్నాం. స్తోత్రాలు. సహాయం చేయండి, తోడుగా ఉండమని. మిమ్మల్ని విడిచి తిరుగుతున్న వారు ఉంటే, మిమ్మల్ని పట్టించుకోకుండా వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తున్న వారంటే వారు కూడా మీకు లోబడి జీవించే మనసు దయచేయండి. మీ వద్దకు తిరిగేలా చేయమని ప్రార్థిస్తూ ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.